ఫ్రెండ్స్, ఈరోజు అయితే చేపలతో చేపల తెచ్చినాడు. ఫ్రెష్గా అయితే కడిగి అయితే పెట్టేశాను. ఫస్ట్ అయితే ఒక 3 సార్లు అయితే నీట్గా కడుక్కోవాలి. అయినాకైతే కొంచెం ఒక ఉప్పు నిమ్మకాయ వేసేసి కొంచెం ఉప్పు వేసేసి బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసి అయినాకైతే కడిగేస్తే అయిపోయా. నీట్గా అయితే అయిపోయినాయి. ఎంత నీట్గా అయితే చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే పచ్చి చేపలు అయితే పులుసు అయితే చేస్తున్నాను. కొంచెం ఉప్పు అయితే వేసేస్తున్నాను. కారం ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు అయితే వేసేసి మిక్స్ చేసేసి కలిపి ఒక 5 నిమిషాలు అయితే పెట్టేద్దాం. ముక్కలకైతే పట్టేస్తుంది ఇదంతా. చూడండి, ఇక్కడైతే చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. పులుసు కాబట్టి చింతపండు కొంచెం ఎక్కువే నానబెట్టుకోవాలా. ఇప్పుడైతే అంత మొత్తం అయితే ఒక 5 నిమిషాలు అయితే పక్కకు పెట్టేద్దాం దీన్ని. చూడండి, ఒక మనం తిరువాత వేసే వరకు అయితే ఒక పక్కకు పెట్టుకుందాం. అంత లోపల అయితే కారం ఉప్పు అయితే అంత మిక్స్ అయిపోతుంది, బాగా నానేస్తాయి. చేపల ముక్కలకైతే అంతా పట్టుకుంటుంది. ఇప్పుడైతే తిరువాత అయితే వేసేద్దాము. ఇక్కడైతే గిన్నె అయితే పెట్టుకున్నాను నేను. 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకున్నాము. చూడండి, 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడైతే ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ అయితే వేసేద్దాం. పులుసు అయితే రెడీ చేసుకుందాము. ఇక్కడైతే ఉల్లిగడ్డ అయితే వేసేసాను. చూడండి, ఉల్లిగడ్డ అయితే ఎర్రగా అయిపోయింది కదా. ఉప్పు వేసుకుంటున్నాను. ఒట్టి కొబ్బరి మిక్సీకి వేసి పెట్టుకుంది ఒట్టి కొబ్బరి అయితే వేసేస్తున్నాను. అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. అంతా మిక్స్ చేసేస్తున్నాను అల్లం పేస్ట్ అంతా. ఇప్పుడైతే కారం అయితే వేసేస్తున్నాం మనం. ఒక 3 స్పూన్ల కారం అయితే వేసేస్తున్నాను. చూసేసుకోవాలి కారం. 3 అయితే వేసేస్తున్నాను. ఇది అంతా మిక్స్ చేసేసి చూడండి, ఇక్కడైతే చింతపండు అయితే అంతా మెత్తగా వేసేసాను. ఒక 2 కేజీలకి నేనైతే బాగా ఇంత చింతపండు అయితే తీసుకున్నాను. ఎందుకు కాబట్టి పులుసు కాబట్టి చింతపండు వేస్తే బాగుంటుందని చింతపండు ఎక్కువ పిసికేసాను. చూడండి, మెత్తగా అయితే ఇట్లా మనం అంతా అయితే పిసికేసుకున్నాము. ఇప్పుడైతే మనం ఒక టమోటా అయితే కోసుకున్నాను, టమోటా అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం చింతపండు అయితే పిసికి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకున్నాము. కొంచెం పసుపు వేసుకున్నాను. చూడండి, కొంచెం పసుపు అయితే వేసుకున్నాం కదా, చింతపండు అయితే వేసేసుకున్నాము. ఇదైతే బాగా మరిగిద్దాము. ఇంకా కొన్ని వాటర్ వేసుకొని బాగా అయితే మసాలా అన్నీ ఉడికినాకైతే చేపలు వేసేసి దించే అంతే. చూడండి, పులుసు అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే మనం కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నాము. చూడండి, ఇంక ఇది కొంచెం ఒక ఉడుకు ఉడికినాకైతే మనం ఇక్కడైతే ఉప్పు కొంచెం కారం కలిపి పెట్టుకున్నాం కదా, అవైతే వేసేసుకుందాం. చూడండి, కొంచెం ధనియాల పొడి వేసేసాను, ఉడికిపోయింది పులుసు అయితే. చూడండి, ఇలా ఉండాలి పులుసు మాత్రం. ఇక్కడైతే మనం ఉప్పు కారం వేసి కలిపి పెట్టుకున్నాం కదా, అవి కూడా అయితే వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే మనమైతే ముక్కలు అయితే వేసేద్దాము. ఎందుకంటే అవి ఒక్కటే ఆవిరికే మగ్గిపోతాయి. చూడండి, పులుసు అయితే రెడీ అయిపోయింది కదా. ఉప్పు కారం చింతపండు అన్నీ బాగా అయిపోయినాయి, వేసేసాను కదా. ఇప్పుడైతే మనమైతే చేపలు అయితే వేసేద్దాం. ఇంకా ఇక్కడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే చేప అయితే వేసుకోవాలా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేసేసుకున్నాము. ఇట్లా వెడల్పు ఉంటే బాగుంటుందని వెడల్పుది అయితే తీసుకున్నాను.
ఇట్లా అయితే వేసేసుకుందాం. ఇంకా మూత అయితే పెట్టేద్దాం. ఇంకా చూడండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎంత బాగా వచ్చినాయి కదా. చూడండి, రొట్టె వేసుకొని చేపల పులుసు వేసుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రము. చూడండి, మెత్తగా అయిపోయినాయి. ఎందుకంటే అస్సలు ఈ ఆవిరికైతే ఉడికిపోయిస్తాయి ఇవి. చూడండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్గా వచ్చింది. చూడండి, ఇక చల్లగా అయిపోయినాక కదా తినాలా. ఇక్కడైతే జొన్న రొట్టె కూడా చేసినాను. జొన్న రొట్టె వేసుకొని పులుసు వేసుకొని అయితే తినొచ్చు, తింటే బాగుంటుంది. జొన్న రొట్టి పులుసే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం మనము. చేపల పులుసు. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాము. పులుసు కదా, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ముళ్ళు ఉంటాయి, చూసుకొని తినాలా, చేపలు కదా. సూపర్ ఉంది. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji Sekhar vlogs subscribe చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. పులుసు మాత్రం సూపర్ ఉంది. బాయ్.